అట్లా రోగాలు రాకుండా ఇంటి పక్క పొంటి ఇంటి పక్కల అలం కానీ వయ్యారి భావంలా లాంటిది కానీ లేకుండా జర శుభ్రంగా చేసుకోవాలి. మరి కవర్లు, చెత్త చెదారం, తరిగిన కూరగాయ తొక్కలు, మిగిలిన అన్నం ఉంటే ఇంటి పక్కల పడేయకుండా కొద్దిగా చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, శుభ్రత పాటించు మా యొక్క పరిశుభ్రంగా ఉండాలి మాయన్న. శుభ్రత
శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
శుభ్రత
పరిశుభ్రంగా ఉండాలి మాయన్న. శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
శుభ్రత పాటి ఇల్లు వాకిలి ఊడ్చినవక్క, ఇంటి ముందాల తల్లినవక్క,
ఇల్లు వాకిలి ఊడ్చినవక్క, ఇంటి ముందర చల్లినవక్క,
అంకే మొదలు వీరదక్క, ఇంటి వెనకాల తల్లినరక్క.
అంకె మొదలినరక్క, ఇంటి వెనకాల చల్లినరక్క.
ఈగలు దోమాలు మన ఇంట్లో చేరి,
ఈగలు దోమలు మన ఇంట చేరి,
ఈగలు దోమాలు మీ ఇంట్లో చేరి
ఈగలు దోమలు మన ఇంట చేరి.
అంటు రోగాలే మనకు వస్తాయక్క.
శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
శుభ్రత
శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
శుభ్రత పాటించు మా యొక్క పరిశుభ్రంగా ఉండాలి మాయన్న. కాబట్టి అన్నిటికంటే మీ ఆరోగ్యం చాలా ముఖ్యమైనది. మరి మీరు చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి పెద్ద పెద్ద రోగాలను దూరంగా చేసుకోండి. అన్నం పైన కూరల పైన ఎప్పుడు మూతలు ఉండే విధంగా చూసుకోండి. అదేవిధంగా మరి ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం లేకుండా వేడి వేడి ఆహారం తీసుకొని, మరి వేడి వేడి నీళ్లు తీసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటారని కోరుకుంటూ, విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పదిలం మీరంతా. పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బాలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు, పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాలువలు, మురికి గుంతలు, ఇంటి చుట్టూతా చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం. ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
వినండి మీరంతా, జరగనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి
మీరంతా,
అందుకే అందరం ఆలోచిద్దాము, ఆరోగ్యమే మహాభాగ్యం అందము.
ఆరోగ్యమే మహాభాగ్యమందము, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
పల్లె పట్టణం శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
జరాల కాలమొచ్చి వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా.
భద్రం మీరంతా.
జరపైలం మీరంతా.